హలో అండి అందరికీ. ఈరోజు మనము ఒక పారాషూట్ ఆయిల్ తోటి, మనం కొబ్బరి నూనె ఆయిల్ ఉంటుంది కదండి, దాంతో మన జుట్టును ఏ విధంగా రాలడం అరికట్టాలో, అదేవిధంగా చుండ్రు సమస్యలు కానీ, తర్వాత ఇంకా తలనొప్పి కానీ, ఇలాంటి సమస్యలు ఉంటాయి కదా, ఏ కారణమో తెలియదు కానీ మొత్తం జుట్టు అంతా రాలిపోతుంటుంది. అలాంటి సమస్యకు నేను ఒక పరిష్కారం మా అమ్మ వాళ్ళు చెప్పింది మీకు చెప్తున్నాను ఈ వీడియోలో. దీనికి కావాల్సినవి ఏంటంటే కలబంద, తర్వాత కరివేపాకు, మెంతులు, మందార పూలు, ఒక సెవెన్ మందార పూలు. ముందుగా మనము ఈ కలబందను మనము కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది సైడ్ కట్ చేసుకోవాలి నిదానంగా. ఇలా ముండ్లు ఉంటాయి కదండి, ఇలా సైడ్కు ఫస్ట్ కట్ చేసుకోవాలి. కలబంద వల్ల చాలా యూజెస్ ఉన్నాయి మనకు. శరీరంలో వేడి ఎక్కువగా ఉన్న వారికి ఇది బాగా ఈ లోపల గుజ్జు తీసేసి ఆ గుజ్జు కడగాలి, కొంచెం కడిగి చక్కెర వేసుకొని తినాలి. దాంట్లో కూడా మంచి ప్రోటీన్స్ ఉంటాయి, మంచి హెల్త్ అనమాట. హెల్త్కి మంచిది చాలా, జుట్టుకి ఇంకా చాలా మంచిది. చాలా రోజుల నుంచి నేను ఎక్కడ దొరుకుతుంది అని చూస్తున్నా, కొంచెం ఈరోజు కొంచెం ట్రై చేశాను, దొరికింది. ఇలా మెల్లిగా ఫస్ట్ ఇది తీసేయాలి, కొంచెం బరకగా ఉంటుందండి కాబట్టి మనం కొంచెం స్లోగా వర్క్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం కొంచెంగా ఇలా కట్ చేసుకోవాలి, ఎందుకంటే కండ రాకూడదు దీనికి, ఓన్లీ దీనిపైన ఉన్న లేయర్ మాత్రం తీయాలి ఇలా. ఓకేనా? ఇప్పుడు లేయర్ తీసేసాను, దీంట్లో ఉన్నటువంటి కండను మనం తీద్దాం. ఇది ఇది మనకు ఇంపార్టెంట్ చాలా. అసలు ఫేస్కి కానీ, ప్లస్ ట్యాన్ అయిన వాళ్ళు, ఎండలో బాగా తిరిగి ట్యాన్ అయిన వాళ్ళు కానీ, లేకపోతే ఇంకా కొంచెం ర్యాషెస్ వస్తుంటాయి, చర్మాల చర్మము కొంతమందికి దద్దుర్లు వస్తుంటాయి, అలాంటి వారికి కూడా ఈ కలమంద పెట్టి ఇట్లా బాగా రబ్ చేస్తే శరీరం పైన చాలా మస్తు అదవుతుంది చర్మం. ఇలా మనము దీంతో తీసేయాలి. కొంచెం ఈ సైడ్కి ఇలా కట్ చేసుకోవాలి. అదేవిధంగా ఎప్పుడన్నా మనము హెయిర్ వాష్ చేసుకునేటప్పుడు ఈ యొక్క కలబంద గుజ్జుని ఒక దాంట్లోకి తీసుకొని తర్వాత కొద్దిగా కొబ్బరి నూనె, ఆలివ్ ఆయిల్ ఇవన్నీ వేసి కొంచెం మిక్స్ చేసుకొని తలకు పట్టించిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయినాక తలస్నానం చేస్తే జుట్టు చాలా సిల్కీగా తయారవుతుందండి. ఇప్పుడు మనము కొబ్బరి నూనెలో ఇది ఏ విధంగా బాయిల్ చేయాలనేది చూద్దాం.
ఇప్పుడు మనము ఈ గుజ్జు ఉంది కదండి, ఈ యొక్క దీనికి సంబంధించింది అలోవెరాకు సంబంధించింది వచ్చింది కదా. నెక్స్ట్ ఫ్లవర్స్ ఉన్నాయి, కరివేపాకు, మెంతులు. దీంతో మనం ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక పాత్ర పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని దీంట్లో పారాషూటమ్ ఆయిల్ పారాషూట్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. ఇది టూ ఫిఫ్టీ మిల్లీ లీటర్స్ ఉంది అండి. ఇంకొక హండ్రెడ్ మిల్లీ లీటర్స్ తీసుకుంటున్నాను. రెండు కలిపి త్రీ ఫిఫ్టీ మిల్లీ లీటర్స్. ఇలా ఆయిల్ మొత్తం పెట్టుకోవాలండి. ఒక పాత్రలోకి మంచిగా నీట్గా ఉన్న స్టీల్ పాత్ర పెట్టుకుంటే బెటర్ అండి. ఎందుకంటే అల్యూమినియం పాత్ర పెట్టరాదు దీనికి, ఆయిల్ కదా, అందుకోసం దీంట్లో అయితే తొందరగా వేడెక్కుతుంది. కొంచెం మ్యూ చిన్నగా పెట్టుకోవాలి ఆయిల్. వేడెక్కే కొంచెం వేడెక్కిన తర్వాత మనం ఒక్కొక్కటిగా దీంట్లో వేసుకోవాలి. ఇలా ఫ్లవర్స్ వేయండి ఫస్ట్. మందారం పూలు మర్చిపోయాను చెప్పడము, మందారం పూలు చాలా ఉపయోగాలు ఉన్నాయండి మందారం పూల వల్ల అయితే. నాకు ఇష్టం కానీ మా ఇంట్లో ప్లేస్ లేదు పెట్టుకోవడానికి. ఏం చేస్తాం, మళ్ళీ కొత్త ఇల్లు కట్టుకున్నాక అప్పుడు వేసుకుందాం. అట్లేనా లహరి?
ఓకే.
అప్పుడు అన్ని చెట్లు పెంచాలి నువ్వు.
హ్మ్.
ఇలా జాగ్రత్తగా ఈరోజే తెంపుకొచ్చామండి. తర్వాత ఈ విధంగానండి అవి అవుతున్నాయి కదా, దాంట్లో వచ్చేసి కరివేపాకు వేయండి. కరివేపాకు ప్రతి దగ్గర దొరుకుతుంది, కాకపోతే మనం కూరలో కరివేపాకు తీసేసినాం అంటారు చూడండి, కానీ ఇక్కడ వేస్తున్నాం. జోక్. మెంతులు అండి, మెంతులు కూడా చాలా ఉపయోగం ఉంటుంది. మెంతుల వల్ల కూడా జుట్టు కుదుళ్ళకి బాగా పెరగడానికి, ప్లస్ డాండ్రఫ్ కానీ, చుండు కానీ, నిద్రలేమి కానీ, తలనొప్పి కానీ, ఇలా అనేక సమస్యలతోటి బాధపడుతున్న వారు ఈ యొక్క ఆయిల్ ఒక్కటి అప్లై చేస్తే మీకు ఎంత బాగుంటుందంటే ఫ్రెష్ అవుతారు మీరు. మైండ్ పీస్ఫుల్గా ఉంటే ఈరోజు అసలు ఎట్లా ఉంటుందంటే టెన్షన్స్తోని చాలా బాధపడుతుంటారు చాలామంది. వారి కోసం ప్లస్ పిల్లలు, ఎంతమంది పిల్లలకి చదువు చదువు బాగా ఎడ్యుకేషన్ చదువుకున్న పిల్లలు చాలా తలపోటుతోని బాధపడుతుంటారు. అందరి కోసం ఈ మ ఈ కొబ్బరి నూనె అప్లై చేసుకొని మంచిగా జుట్టు పెంచుకోవచ్చు, అదేవిధంగా ఆరోగ్యంగా ఉండొచ్చు. ఇప్పుడు అలోవెరా వేస్తున్నాను.
ఇప్పుడు మనము ఆయిల్ని ఎప్పుడే కానీ మంట ఈ సిమ్లో ఉంచాలి చూడండి, బాగా గుర్తుపెట్టుకోండి. మీరు తయారు చేసుకునేటప్పుడు సిమ్లో ఉంచాలి. ఇదిగోండి అలోవెరా అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు ఇలా కలుపుకోవాలి. ఆయిల్ రంగు మారేంత వరకు. ఇప్పుడు ఆయిల్ రంగు మారాలి. రంగు మారిన తర్వాతనే మనము దీన్ని తీసేయాలి. ఇలా కొంచెం చప్పుడు వస్తుంది, కొంచెం భయపడకుండా చేసుకోండి. ఇలా రంగు మారిన తర్వాత మనము తీసేసుకోవాలి. మొత్తం ఈ ప్రాసెస్ మొత్తం ఒక టెన్ మినిట్స్ పడుతుంది. ఇప్పుడు మనము ఫ్యాన్ కింద పెట్టి బాగా చల్లారిన తర్వాత నేను ఎంత క్వాంటిటీ వచ్చింది అనేది చూపిస్తాను. ఇలా నేచర్ నుంచి వచ్చినవి మనం వాడుకుంటే ఎంత బాగుంటుందండి. ఇలా మనము ఉపయోగించుకొని చాలా సమస్యల నుంచి బయటపడవచ్చు. ఎందుకంటే ఈ కొబ్బరి నూనె అనేది ఏదో రెడీమేడ్గా కొబ్బరి నూనె పారాసిటమాల్ దొరుకుతుంది.
ఈ విధంగా మనము కొబ్బరి నూనెని అంతా ప్రాసెస్ చేసింది బాగా చల్లార్చుకోవాలండి. చల్లార్చుకొని ఎంత క్వాంటిటీ వచ్చిందనేది నేను చూపిస్తాను.
నూనెని జాగ్రత్తగా ఇవి పడకుండా ఇలా ఒక బాటిల్లోకి పోసుకోవాలి. ఇప్పుడు ఇంత క్వాంటిటీ దాకా త్రీ ఫిఫ్టీ ఎంఎల్ అని చెప్పాను కదా, ఇంత క్వాంటిటీ దాకా మనకు అయ్యింది. ఆయిల్ వచ్చేసి చాలా మంచిగా కలర్ఫుల్గా ఉంది. అదేవిధంగా మనం రోజు డైలీ అప్లై చేసుకుని మీ జుట్టును రక్షించుకోండి.